కొంతమంది కావాలని rs praveen kumar మీద అనేక రకాలుగా ట్రోల్ చేసేటువంటి పరిస్థితి, అనేక రకాలుగా అసభ్య పదజాలంతో కూడా మాట్లాడే సందర్భం, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ప్రవీణ్ కుమార్ను తిట్టడం కానీ, ప్రవీణ్ కుమార్ మీద ఉమ్మేయడం కానీ, ప్రవీణ్ కుమార్ను ట్రాల్ చేయడం అంటే మీకు మీరు ట్రాల్ చేసుకున్నట్టే, మీ మీద మీరు ఉమ్మేసుకున్నట్టే అని మాత్రం నేను చెప్పగలను. నేను చాలా స్పష్టమైన లక్ష్యంతో నేను రాజకీయాల్లోకి వచ్చిన. నేను ఏ పేద వర్గాల నుంచి అయితే ఈ సమాజంలో అక్కడి నుంచి చదువుకొని ఈ స్థాయికి వచ్చిన, నాకన్నా గొప్పగా ఇప్పుడు అన్ని పేద వర్గాలు, ఎస్సీలే కాదండి, నేను ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, ఒక మాదిగలు మాలలే కాదండి, అన్ని వర్గాల్లో ఉండే పేదలందరూ కూడా నాకన్నా గొప్పగా తయారు కావాలి, వాళ్ళకు ఒక కొత్త ప్రపంచం చూడాలన్న ఒక స్పష్టమైన లక్ష్యంతో నేను రాజకీయాల్లోకి వచ్చిన. నన్ను కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ట్రాల్ చేయని రోజు లేదు. వాళ్ళకు అదే ఆనందం ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళకు నడు నర నరాన ఒక వివక్ష ఉంది. నేను గురుకుల పాఠశాలలో సెక్రటరీగా పనిచేసినప్పుడు కూడా బీజేపీ వాళ్ళు నా మీద, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు నా మీద గవర్నర్కు, ఐబీకి, తర్వాత రాష్ట్రపతికి వీళ్ళందరికీ కంప్లైంట్ చేసిండ్రు.
గవర్నర్, రాష్ట్రపతి, ఎస్ అవును,
ఇప్పుడు టీడీపీలో ఉన్న రఘురామకృష్ణరాజు నా మీద పార్లమెంటులో నన్ను ఐపీఎస్ నుంచి తీసేయాలని చెప్పి చర్చ లేవనెత్తిండు.
yes sir
అలాంటి దాడి నా మీద జరిగింది. ఇది నాకు కొత్త కాదండి. నేను ఇలాంటి కాగితపు పిల్లులకు, ఈ చిల్లర కామెంట్లకు భయపడే వ్యక్తిని కాదు. నాకు చాలా క్లారిటీ ఉంది శివ గారు.
sir
నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఛత్రపతి షాహు మహారాజ్, మాన్యశ్రీ కాన్షీరామ్ గారి బాటలో నడవాలని నిర్ణయించుకొని నేను ఆ ఉద్యోగాన్ని వదులుకుని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు కూడా కాంప్రమైజ్ కాను. Thank you very much.
sir ఫైనల్గా సార్, బీఆర్ఎస్లో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో బీఆర్ఎస్లో క్రియాశీలక పాత్ర పోషించేటువంటి డాక్టర్ rs praveen kumar ఏదైతే ఉన్నటువంటి దళిత సామాజిక వర్గానికే లీడర్ కాబోతున్నాడా, లేకపోతే నాలుగున్నర కోట్ల ప్రజలకు ఒక ఆత్మ బంధువు కాబోతున్నాడు, ఒక బలమైన చర్చ కూడా జరుగుతుంది. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నన్ను బీఆర్ఎస్ పార్టీ కేవలం ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన నాయకుడనే నన్ను చూడడం లేదండి. ఆ పార్టీ ఎప్పుడు చూడలేదు, కేసీఆర్ గారు కూడా నన్ను ఎప్పుడు అట్లా చూడలేదు. నేను ఒక విద్యా వ్యవస్థను, అదేవిధంగా అణచివేయబడ్డ వర్గాలు అన్ని కులాల్లో ఉంటారు, వాళ్ళందరి ప్రతినిధిగా నేను ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన. పార్టీ కూడా నన్ను అట్లనే చూస్తుందండి. నన్ను ఎప్పుడు కూడా పార్టీ నువ్వు దళిత సబ్జెక్ట్లే మాట్లాడు, లేకపోతే నువ్వు మాదిగల సబ్జెక్టే మాట్లాడనే పార్టీ ఎప్పుడు లేదండి. నేను అన్యాయం ఎక్కడ జరిగినా కూడా దాని గురించి మాట్లాడే స్వేచ్ఛ నాకు ఈ పార్టీలో ఉంది. అదే విధంగా ప్రోత్సాహం కూడా ఉంది. నాకు ఇప్పటివరకు అయితే ఆ సమస్య ఎదురు కాలేదండి.